హలో అందరికీ, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో ఎలాంటి మసాలాలు వాడకుండా ఈజీగా సింపుల్గా kothimeera rice ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. పిల్లలకి లంచ్ బాక్స్లో కానీ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు త్వరగా అయిపోవాలి అనుకున్న ఈ రెసిపీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఒకరి కోసమే చేస్తున్నాను కాబట్టి ఒక కప్ కొత్తిమీరాకు తీసుకున్నాను. దాన్ని బాగా కడిగి అందులో తినే కారాన్ని బట్టి 2 పచ్చిమిర్చిలు వేసుకొని ఇలా కొన్ని నీళ్లు వేసుకొని 5-6 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. అది చల్లారిన తర్వాత మిక్సీలో వేసి మిక్సీ పట్టుకోవాలి. మనం ఉడికించుకున్న నీళ్లు కూడా అందులో వేసి ఇలా పేస్ట్ తయారు చేసుకోవాలి. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి, కొద్దిగా నూనె, 1 టేబుల్ స్పూన్ పల్లీలు కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఇవి వేయించుకున్న తర్వాత ఒక గిన్నెలో పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో కొద్దిగా ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్నవి వేసి వేయించుకొని అందులో కరివేపాకు, కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇదంతా పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా పట్టి పెట్టుకున్న కొత్తిమీర పేస్ట్ కూడా వేసి దగ్గర పడే వరకు మనము ఉడికించుకోవాలి. ఇందులో రుచికి తగ్గట్టు ఉప్పు కూడా వేసుకొని ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న ఒక కప్ రైస్ వరకు ఇందులో వేసి ఒకసారి కలిపేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలను కూడా ఇందులో వేసి ఫ్రై చేసి మూత పెట్టి 2 నిమిషాలు ఉడికించుకోవాలి. చివరిగా కొద్దిగా నిమ్మరసం వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి. ఈ రెసిపీని మీ అందరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఈ రెసిపీ కనుక మీ అందరికీ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much for watching.